1వ తారీఖున టంచనుగా వచ్చే పింఛన్ ఎందుకు రాలేదని అవ్వాతాతలు చాలా విషాదంలో ఉన్నారు. నిజానికి ఎందుకు రాలేదో, ఎన్నికల సంఘం తీర్పు ఏమిటో, ఏ రాజకీయ పార్టీ ఎటువంటి పాత్ర వహించిందో వారికి వివరంగా చెప్పేవారు లేరు. తెలిసిన వారు చంద్రబాబును శాపనార్థాలు పెడుతున్నారు. అంతేకాకుండా కొన్ని విషాద సంఘటనలు కూడా జరిగినాయి. కాకినాడ రూరల్ తూరంగిలో విషాదం చోటు చేసుకుంది. పింఛన్ అందలేదన్న బాధకు వెంకట్రావు అనే 70 సంవత్సరాల వ్యక్తి మృతి చెందారు. గత 5 ఏళ్లుగా 1వ తేదీన పింఛన్ అందుకుంటున్న వెంకట్రావు పింఛన్ ఆలస్యంతో సచివాలయానికి వెళ్తూ కుప్పకూలిన వెంకట్రావు అని వార్తలు వస్తున్నాయి. కూలీ పని చేసుకునే వెంకట్రావుకు భార్య, ముగ్గురు పిల్లలు. వెంకట్రావు కుటుంబాన్ని ఎమ్మెల్యే మాజీ మంత్రి కన్నబాబు గారు పరామర్శించారు. అలాగే తిరుపతి వెంకటగిరి బంగారుపేటలో వాలంటీర్ పింఛన్ ఇవ్వలేదన్న మనస్తాపంతో వృద్ధుడు మృతి చెందాడు. గుండెపోటుతో మృతి చెందిన వృద్ధుడు వెంకటయ్య వయసు 80 సంవత్సరాలని తెలుస్తున్నది. ఇది అంటే నిజానికి ఈ పింఛను గురించి వివాదంలో వాలంటీర్లతో వివాదం పెట్టుకున్న టీడీపీ నాయకులు, టీడీపీ పార్టీ, జనసేన పార్టీ కొరివితో తలగొక్కున్నట్లయిందని చెప్పక తప్పదు. వాలంటీర్లను రాకుండా చేస్తాం, వాలంటీర్లు పాత్ర లేకుండా పింఛను పంపిణీలో చేయకుండా చేశామని సంకలు గుద్దుకున్న వారు ఇప్పుడు 60 లక్షలకు పైగా వృద్ధుల కుటుంబాలలోనూ వారి సన్నిహితులలోనూ వస్తున్న ప్రతిస్పందన చూసి బెంబేలెత్తుతున్నారు. తెలుగుదేశం పార్టీ సెల్ఫ్ గోల్ చేసుకున్నదని, ఈ పార్టీ భవిష్యత్తు ఈ నిర్ణయంతో సర్వనాశనం అయిపోతుందని శాపనార్థాలు పెడుతున్నారు. 45 సంవత్సరాల రాజకీయ జీవితం అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు పబ్లిక్ రియాక్షన్ ఎట్లా ఉంటుంది, వృద్ధుల రియాక్షన్ ఎట్లా ఉంటుంది, ఓటర్ల రియాక్షన్ ఎట్లా ఉంటుందని తెలుసుకోకుండా ఈ విధంగా తనకు నమ్మిన పంట అయిన నిమ్మగడ్డ రమేష్ చౌదరితోటి పిటిషన్ వేయించటము, ఎన్నికల సంఘం నుంచి అటువంటి తీర్పు రప్పించటము, ఆదేశం రప్పించటము, ఇవన్నీ వినాశకాలే విపరీత బుద్ధి అన్నట్లుగా ఉన్నది అని ప్రజలు భావిస్తున్నారు. నిజానికి ఇది జగన్ నెత్తి మీద పాలు పోసినట్లే అవుతుందని కూడా అంటున్నారు. సంబంధం లేకుండే ఎందుకు చంద్రబాబు నాయుడు పరస్పర విరుద్ధమైన స్పందనలు ఇస్తున్నాడని కూడా ప్రశ్నిస్తున్నారు. జగన్ ఈ మొత్తం ఇష్యూ మీద మౌనంగా ఉన్నారు. ఆల్టర్నేట్ ప్రత్యామ్నాయం ఏర్పాటు చేసి వృద్ధులకు పెన్షన్ వచ్చేలాగా చూడాలని మాత్రమే ఆయన భావిస్తున్నాడు. నిజానికి ప్రభుత్వ యంత్రాంగం అంతా ఇప్పుడు ఎన్నికల సంఘం పరిధిలో ఉంటుంది కాబట్టి ప్రభుత్వం ముఖ్యమంత్రి కూడా చేయగలిగింది నిజానికి పెద్దగా ఏం లేదు.
ఇదన్నీ అలా ఉంచితే వాలంటీర్ల వ్యవస్థలో చంద్రబాబు సెల్ఫ్ గోల్ చేసుకున్నాడు. పెన్షన్ పంపిణీ నుంచి వాలంటీర్ల వ్యవస్థను తప్పిస్తూ ఎన్నికల సంఘం ఆదేశాలు ఇవ్వగానే పచ్చ మీడియా నిజంగానే పండగ చేసుకుంది. 24 గంటల్లోనే సీన్ మొత్తం మారిపోయింది. లబ్ధిదారులు వచ్చిన స్పందనతో పచ్చ మీడియాకు, పచ్చ పార్టీకి సీన్ అర్థమైంది. 66 లక్షల లబ్ధిదారులు ఒక్కసారిగా చంద్రబాబును తిట్టడం ప్రారంభించారు. అంతే, ఒక్క రోజులోనే చంద్రబాబు టీం యూటర్న్ తీసుకుంది. సిఎస్ దగ్గరికి పరుగులు తీసింది. ఎలాగైనా ఇంటి వద్దకే పెన్షన్ అందించేలా చూడండి అని కోరింది. అంతటితో ఆగలేదు. వాలంటీర్ల ద్వారానే ఇంటి వద్దకు పెన్షన్ ఇవ్వటం తమకే అభ్యంతరం లేదని ఎన్నికల సీఈఓని కలిసి చెప్పింది. పెన్షన్ల పంపిణీ వ్యవహారంలో వాలంటీర్లపై ఎన్నికల సంఘం నిర్ణయంతో తమకు ప్రమేయం లేదని టీడీపీ సమర్థించుకోవడానికి చూస్తున్నది, అలా చెప్పుకొస్తున్నది. మరి ఇప్పుడు ఇదే టీడీపీ ఎందుకు ఇంతలా కంగారు పడుతోంది? ఇంటికే పెన్షన్లు ఇవ్వండి అని ఎందుకు వేడుకుంటోంది? అసలు విషయం ఏంటో గ్రౌండ్లో అర్థమైంది. మొత్తానికే మోసం వస్తుందని గ్రహించింది. కానీ ఇప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. క్షేత్రస్థాయిలో జగన్ ప్రారంభించిన వాలంటీర్ల వ్యవస్థ ఎంత బలమైందో టీడీపీ కూటమికి ఇప్పుడు అర్థమైంది. వీళ్లతో ఎందుకు పెట్టుకున్నామా అని తలలు పట్టుకుంటున్నారు. ప్రజలకు కూడా వాలంటీర్లు విడదీయరాని, సమాజంలో విడదీయరాని అంతర్భాగంగా ఎలా మారిపోయారో ఇప్పుడు పూర్తిగా అర్థం చేసుకుంటున్నారు. ఇంత వివాదం జరుగుతున్నా దీనికి అసలు రచ్చ ప్రారంభించిన పవన్ మాత్రం తనకు సంబంధమే లేనట్లు మౌనంగా ఉన్నారు. ఆయన ఏది విమెన్ ట్రాఫికింగ్ అన్నాడు కదా, ఆ ట్రాఫికింగ్ ఇంకా తీవ్రమైన ఆరోపణలు చేశాడు. బీజేపీ లోపల చంద్రబాబు అర్థం లేని నిర్ణయాలు తీసుకుని చుట్టుకుంటున్నాయని మదన పడుతోంది. బీజేపీ మీద కూడా, ఓట్ల మీద కూడా దీని ప్రభావం ఉంటుంది. వాలంటీర్ల వ్యవస్థ 4.5 ఏళ్ల కాలంలో ప్రతి ఇంటిలో విడదీయరాని బంధం ఏర్పరచుకుంది. వయసు మీద పడిన వారు, వికలాంగులు, పథకాలు లబ్ధిదారులకు వారే ఆసరగా నిలిచారు. వారినే జగన్ ప్రతినిధులుగా లబ్ధిదారులు భావిస్తున్నారు. ఎవరైతే వాలంటీర్ల వ్యవస్థ వద్దని నినదించారో వారే ఇప్పుడు వాలంటీర్లకు వరాలు ప్రకటిస్తున్నారు. నిజానికి బాగా వేసవి సమయంలో ఎప్పుడు తీసుకోకూడదో అటువంటి నిర్ణయము ఎన్నికల సంఘం ఇప్పుడు తీసుకున్నది. ఎన్నికల సంఘం కూడా తన ఇంగితాన్ని ప్రదర్శించకపోవడం అనేది చాలా దురదృష్టకరమైన పరిణామం. కాళ్ళు చాపిన వృద్ధులు, ఎప్పుడు ప్రాణం పోతుందో తెలియని వారు, తీవ్రమైన అనారోగ్యంతో ఉన్నవారు, వికలాంగులు, మానసిక వైక్లభ్యం ఉన్నవారు, వీరందరికీ పెన్షన్లు సకాలంలో అందజేస్తున్న వ్యవస్థను డిస్టర్బ్ చేయవలసిన పరిస్థితి ఎన్నికల సంఘానికి ఉన్నదా? ఉన్నా కానీ ఎన్నికలు దగ్గరకు వచ్చిన సమయంలో ఒక్క నెల ఆపితే, ముందస్తు దీనితోటి వాళ్ళకి సమాచారంతో ఆపితే ప్రభుత్వం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకునేది. అలాగే ఎన్నికల పోలింగ్ అయిన తరువాత మళ్ళీ జూన్ నెలలో మే 13న పోలింగ్ అయిపోతుంది కాబట్టి జూన్ నెలలో మళ్ళీ 1వ తేదీన పెన్షన్ ఇచ్చే విధంగా ఏర్పాట్లు చేసి ఉంటే బాగుండేది. సుదీర్ఘ రాజకీయ అధికార యంత్రాంగంలో సుదీర్ఘ అనుభవం ఉన్నవారు, మంచి పరీక్షలు ఐఏఎస్లు ఐపీఎస్లు పాస్ అయిన వారు కనీస ఇంగిత జ్ఞానాన్ని ప్రదర్శించకపోవటము ఇప్పుడు ప్రజల్లో చర్చనీయాంశమైంది. ఈ చర్చ నిజానికి ప్రభుత్వ యంత్రాంగానికి కానీ ఎన్నికల సంఘానికి కానీ శోభ తెచ్చే విధంగా లేదు. ఆ తీవ్రాతి తీవ్రమైన విమర్శలు కొంత స్థాయి ఎన్నికల సంఘానికి కూడా తప్పకుండా తగులుతాయి. ఆంధ్రప్రదేశ్ మాజీ ప్రధాన కార్యదర్శి ఐవైఆర్ కృష్ణారావు గారు కూడా ఎన్నికల సంఘం తీరును, రాజకీయ పార్టీ తీరును కూడా, రాజకీయ పార్టీలు తీరును కూడా విమర్శించడం ఈ సందర్భంగా గమనార్హం. ఏకంగా 66 లక్షల ఓటు బ్యాంక్ ఇప్పుడు కూటమికి దూరం అవుతుందనే స్పష్టతతో టీడీపీ పచ్చమీడియా ఆక్రందనలు పెడుతోంది. జగన్ పెన్షన్లు దూరం చేశారంటే నమ్మే పరిస్థితి ఎవ్వరికీ లేదు. జగన్ను విమర్శిస్తే ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. అసలు వాలంటీర్ వ్యవస్థతో ఇంటి వద్దకు పెన్షన్ మొదలుపెట్టిందే జగన్. అలాంటి జగన్ ఇప్పుడు ఆపారంటే నమ్మేంత అమాయక స్థితిలో లబ్ధిదారులు లేరు. ఇక గ్రౌండ్లో పచ్చ బ్యాచ్కు మైండ్ బ్లాక్ అవుతుంది. ఇలా ఒక్కొక్క వర్గము కూటమికి దూరం అవుతుంది. అంటే జగన్మోహన్ రెడ్డి ఏ క్షణాన 175/175, why not 175/175 అన్నాడు. దానిని నిజం చేయటానికి ఈ ప్రభుత్వ యంత్రాంగము, ఎన్నికల సంఘము, ప్రతిపక్ష పార్టీలు వీరందరూ సహకరిస్తున్నట్లుగా ప్రజలు చర్చించుకుంటున్నారు. ఇది ఒక విచిత్రమైన పరిస్థితి.